జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గద్వాల్ గణేష్ కి జై! జై బోలో గద్వాల్ గణేష్ కి జై! జై బోలో గద్వాల్ గణేష్ కి
జై! గత 13 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నది. అంగరంగ వైభవంగా మా యువత, మా టీం యువ సైన్యం, గద్వాల గణేష్ యువ సైన్యం మరియు మా గొంది సహకారంతో, పెద్దల సహకారంతో, మా సోదరి, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, చిన్నమ్మ అందరూ సపోర్ట్తో ఈ విధంగా మేము జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. గత 3 సంవత్సరాల నుంచి మేము ఫ్యాన్సీ బొమ్మ పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం మొట్టమొదటిసారి 13 సంవత్సరాల నుంచి మొదటిసారి ఇంత పెద్ద బొమ్మ పెట్టడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ప్రతి 3 సంవత్సరాల నుంచి మేము అన్నదానం కానీ, పిల్లల పోటీలు కానీ ప్రతి ఒక్కటి సంతోషంతో చేసుకుంటూ, ప్రతి ఒక్కరు మా టీం సపోర్ట్తో, ప్రతి ఒక్కటి గొంది మా వీధి సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి జై బోలో గణేష్ మహారాజ్కి
జై. నమః. అందరికీ గద్వాల కోట నుంచి తర్వాత కదిరి పట్టణంలో జరుగుతున్నటువంటి వినాయక చవితి ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ 7 రోజులకు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిమజ్జనానికి హాజరవుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మన కదిరిలో ఎప్పుడు చూసినా 3 రోజులకి, 5 రోజులకి విగ్రహం ఎత్తేవాళ్ళు. ఈరోజు మాత్రం ఈ ఏడు మాత్రం అది కొన్ని సమస్యల దృష్ట్యా, కొన్ని పరిస్థితుల వల్ల ఈసారి మాత్రం 7 రోజులు వినాయకుని యొక్క నిమజ్జనం జరుగుతున్నది. దానికి ప్రతి ఒక్క కదిరి పట్టణంలో ఉన్నటువంటి, కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలామంది సంతోషపడుతున్నారు. దానికి మన కదిరి పట్టణం నుంచి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క 19వ వార్డులో మన గద్వాల కోట దాదాపుగా 14 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన అంటే విగ్రహారాధన మొత్తం చేస్తున్నాము. దాంతోపాటు కూడా విగ్రహారాధనతో పాటు ప్రతి సంవత్సరం కూడా మేము దిగినప్పటి నుంచి ఈ యొక్క 19వ వార్డు, 18వ వార్డు, ప్రతి ఒక్క ఈ యొక్క మూడు వార్డు కలిపితే, ప్రతి ఒక్క ఈ యొక్క మూడు వార్డులు కలిపితే మన యొక్క పూల బజార్లో ప్రతి ఒక్కరం కలిసి ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలు కానీ, పిల్లలు కానివ్వండి, యూత్ కానివ్వండి, ఆ యొక్క సమీపంతోనే వాళ్ళ యొక్క సహకారంతోనే ఈరోజు అన్నదానము, తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సహకారం అందిస్తున్నారు. అదేంటంటే ప్రసాదం ఒకరు, తర్వాత ట్రాలీ బొమ్మకి ట్రాలీ ఒకరు, బొమ్మల్ని అంటే బొమ్మల్ని ప్రతిష్ఠించేందుకు ఒక్కొక్కరు వాళ్ళ చందా పరంగా, వీధుల వాళ్ళ పరంగా ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము. వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క శక్తి మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పూల బజార్లో విగ్రహాన్ని నెలకొల్పడం భారీ జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క 13 సంవత్సరాల నుంచి అన్నదానం అనేది మా యొక్క ఈ యొక్క మూడు వార్డులు, నాలుగు వార్డుల నుంచి చాలా కీలకమైందన్నమాట. అది ఏమిటంటే ఏ వార్డులో కూడా అన్నదానం అనేది లేదు. మా వార్డు నుంచి ఈ అన్నదానం స్టార్ట్ చేసినప్పటి నుంచి, ప్రారంభం చేసినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విగ్రహం పెట్టే వాళ్ళు కూడా అన్నదానం స్టార్ట్ చేయడం జరిగింది. అది మా వార్డు, మా యొక్క గొంది వాళ్ళు చాలా సంతోషము, చాలా జరుగుతుంది కూడా. అదేవిధంగా ఈ యొక్క వినాయక చవితి అంటే గన కుల మత ప్రతీకలకు సామరస్యమైనటువంటి ఈ యొక్క వినాయకుని యొక్క చవితి, వినాయకుని చవితి యొక్క పండగ అనేది చాలా ముఖ్యము. ఈ పండగకి కులము మతము అనేది ఇది లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా మా వీధిలో ముఖ్యంగా ఈ పిల్లోడు షాబీర్ అనే పిల్లోడు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా మనకు మతాలతో అవసరం లేదు, కులాలతో అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీధిలో విగ్రహాన్ని నెలకొల్పుతామంటే ప్రతి ఒక్క సహకారం, ఈ వీధి యొక్క ప్రతి ఒక్క సహకారం ఉంది కాబట్టి ఈ సహకారంతోనే మేము 13, 14 సంవత్సరాల నుండి ఈ యొక్క వినాయకుని యొక్క ప్రతిష్టాపన, నిమజ్జనం కొనసాగుతూ వస్తున్నాము. ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమానికి మనకు సహకారం చేసినటువంటి, సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, కుల మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని మన్నాడు అంటే మంగళవారం నిమజ్జనం కాబట్టి ఈ యొక్క విగ్రహాన్ని ఎక్కడైతే మనం ప్రతిష్ట నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం వరకు తీసుకెళ్లే బాధ్యత ఈ వీధి ప్రజల మీద ఉంది కాబట్టి ఆడ వరకు సహకరించే బాధ్యత ప్రతి ఒక్క ప్రజల మీద ఉంది కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఆంజనేయ స్వామి, వినాయకుడు ఆంజనేయ స్వామి ఎటువంటి రూపం లేకోకుండా ఈ యొక్క ఆంజనేయ స్వామి వినాయకుడి రూపం కదిరిలో ప్రతిష్ఠించింది ఒక గద్వాల కోట మాత్రమే. ఈ యొక్క గద్వాల కోటకి మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలని నేను ప్రత్యేకంగా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటే అందరికీ ధన్యవాదాలు తెలియజే
గద్వాల గణేష్ అనేది వినాయకుడి దగ్గర 3 సంవత్సరాల గురించి, 3 సంవత్సరాల నుంచి భోజనాలు అనేది పెట్టిస్తున్నాము. అట్లాంటిది ఇంకా వచ్చే కాలం కానీ మా ఉండే ఇంకా ఏజ్ ఉండే వరకు, మా ఉండే ఏజ్ వరకు ఇట్లానే చేసుకుంటే మా గద్వాల ఆదాయంలో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. గొడవలు గిడవలు ఏం లేకోకుండా అనే గద్వాల గణేష్ అనే వీధిలో సంతోషంగా బాగుండాలని కోరుకుంటున్నాము.
మాట్లాడు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణేష్ మహారాజ్కి జై. ఈరోజు జరుపుకుంటున్నాం అన్నదానం. 3 సంవత్సరాల నుంచి ఇలాగే చేయాలని కోరుకుంటున్నాము. అట్లా గద్వాల్ గణేష్ అనే
ఎందుకు? కప్పులు అంటే స్పూన్లు ఉండవు, స్పూన్లు అంటే కప్పులు ఉండవు.
వినాయకుడి దగ్గర ఉన్నానా?
కుమార్ వాళ్ళ విగ్రహం దగ్గర ఉన్నారా అని.
పండు, తీసుకో. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్. పూల బజార్ గద్వాల్ కోట వినాయక చవితి ఉత్సవం కులాలకు మతాలకు అతీతంగా ఒక ముస్లిం వ్యక్తి జరుపుతున్నాడు. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. ఇలాగే ప్రతి ఏటా జరుపుకోవాలని ఆశిస్తున్నాం.